నమస్తే, welcome to hit TV. నా పేరు నరేష్. విరాట్ కోహ్లీ టెస్టు మ్యాచ్లకి గుడ్ బై చెప్పేసిండ్రు. రీసెంట్గా స్టార్ క్రికెటర్ రోహిత్ శర్మ కూడా టెస్ట్ మ్యాచ్లకు రిటైర్మెంట్ ప్రకటిస్తే తాజాగా విరాట్ కోహ్లీ టెస్ట్లకు రిటైర్మెంట్ ప్రకటించాడు. కొద్ది రోజుల కిందట విరాట్ కోహ్లీ టెస్ట్ మ్యాచ్లకు సంబంధించి రిటైర్మెంట్ ప్రకటిస్తాడని, ఒకవేళ ప్రకటించినా మళ్ళీ వెనక్కి తీసుకునే అవకాశం ఉందని, ఇప్పట్లోనే ప్రకటించడం చెప్పేసి చాలామంది అనుకున్నారు. అయినప్పటికీ తన డెసిషన్ని మార్చుకోలేదు. మొత్తానికి విరాట్ కోహ్లీ టెస్ట్ మ్యాచ్లకి రిటైర్మెంట్ని ప్రకటించేశాడు. ఇప్పటికీ 14 ఏళ్ళ నుంచి విరాట్ కోహ్లీ 14 ఏళ్ళ నుంచి టెస్ట్ మ్యాచ్లు ఆడుతున్నాడు. ఆ తర్వాత ఈ 14 ఏళ్లలో దాదాపు 9230 పరుగులు చేయడం జరిగింది. దాదాపు 123 మ్యాచ్లు విరాట్ కోహ్లీ ఆడడం జరిగింది. దీనికి సంబంధించి లేటెస్ట్ న్యూస్ కూడా వచ్చింది. టెస్ట్లకు కోహ్లీ గుడ్ బై, రిటైర్మెంట్ ప్రకటించిన స్టార్ క్రికెటర్. భారత క్రికెట్ అభిమానులకు వరుస షాకులు ఎదురవుతున్నాయి. వారం రోజుల క్రిందట రోహిత్ శర్మ టెస్ట్లకు రిటైర్మెంట్ ప్రకటించిన విషయాన్ని ఫ్యాన్స్ మర్చిపోకముందే తాజాగా విరాట్ కోహ్లీ కూడా టెస్ట్ మ్యాచ్ల నుంచి తప్పుకుంటున్నానని ప్రకటించి అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాడు. ఎందుకంటే 1 వీక్ బ్యాకే రోహిత్ శర్మ టెస్ట్లకి ఆయన రిటైర్మెంట్ ప్రకటించాడు. 1 వీక్ తర్వాత రోహిత్ శర్మ ప్రకటించడం నిజంగా క్రికెట్ ఫ్యాన్స్కి చాలా వరకు కూడా ఒక షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఇక తర్వాత కొద్ది రోజుల క్రితమే కోహ్లీ తన రిటైర్మెంట్ గురించి బీసీసీఐకి చెప్పగా అతన్ని నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని బీసీసీఐ అధికారులు కోరుతూ వచ్చారు. బీసీసీఐ ఒప్పుకోలేదు, ఇప్పట్లో మీరు ప్రకటించొద్దు, ప్రకటించకపోతే బాగుంటుంది, మీరు ఏదైతే అనుకున్నారో దాన్ని వెనక్కి తీసుకోండి అని చెప్పేసి బీసీసీఐ కూడా చెప్పడం జరిగింది. కానీ చివరికి విరాట్ కోహ్లీ తన ఫైనల్ డెసిషన్ని ప్రకటించాడు. ఇప్పటికీ 123 టెస్ట్ మ్యాచ్లు 9230 పరుగులు చేసిన విరాట్ కోహ్లీ మొత్తానికైతే టెస్ట్ మ్యాచ్లకైతే రిటైర్మెంట్ ప్రకటించాడు. సో మళ్ళీ దాన్ని వెనక్కి తీసుకునే అవకాశం ఉంటుందా? తన విషయాన్ని తన ఏదైతే నిర్ణయించుకున్న దాన్ని వెనక్కి తీసుకునే అవకాశం ఉంటుందా? ఒకసారి అది కూడా చూసుకునే అవకాశం ఉంది. అనలిస్టులు కూడా దీనిపైన ఏమంటారో చూడాలి మరి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.